Pavan Vlogs, మనము మన ఆదిలాబాద్లో మామ్స్ కిచెన్కి వచ్చినాం. ఇది మొత్తం రెనోవేట్ చేసిండ్రు. ఇంతకుముందు మామ్స్ కిచెన్ ఉండే, ఇప్పుడు దీన్ని మొత్తం మాడిఫై చేసారు, కంప్లీట్గా మాడిఫై చేశారు. ఇతనైతే మనకు తెలుసు కదా, రవీందర్ గట్టి యూట్యూబ్ ఛానల్, ఇతను కూడా వచ్చాడు. మనం అసలు ఏ విధంగా దీన్ని మాడిఫై చేసారో చూద్దాం. మొత్తం కంప్లీట్గా డిజైన్ మొత్తం చేంజ్ చేసి పడేసారు. మంచిగా కూర్చోవడానికి ఫోమ్ కూడా పీక్స్ లెవెల్ ఉంది. మంచిగా కంఫర్టబుల్ ఫోమ్ కానీ మొత్తం మనకు ఒక రిచ్ నేచర్ అయితే ఇస్తుంది. అంబియన్స్ మంచిగా ప్లెజెంట్గా ఉన్నాయి. అంబియన్స్ కూడా మంచిగా పీస్ఫుల్గా వచ్చి మంచిగా తినచ్చు. మీకు ఆల్రెడీ మా ఫ్రెండ్స్ మనకు సీటింగ్ అరేంజ్మెంట్స్ ఏ విధంగా అరేంజ్ చేసారంటే, మనం ఇప్పుడు కంప్లీట్ ఒక గ్యాంగ్ పట్టుకొని రావచ్చు. అంటే దోస్తులు ఎంత ఒక 10 మంది ఉన్నాం అనుకో, 10 మంది ఆరాంగా వచ్చి కూర్చోవచ్చు. జనరల్ డైనింగ్ హాల్ అని ఇక్కడ మనకు పార్టీ చేసుకుని ఈయనే మంచిగా తిని వెళ్ళొచ్చు. పార్టీ హాల్ ఎలా ఉందో చూద్దాం మనం. ఇప్పుడు ఇక్కడ బర్త్డేస్ కానీ ఎనీథింగ్ ఏమైనా చేసుకోవచ్చు అన్నట్టు. ఇక్కడ మనకి ఇక్కడ పార్టీ హాల్ ఉంది విత్ ఏసీ. మొత్తం బ్యాక్గ్రౌండ్ థీమ్ అయితే గ్రాండ్ ఉంది with balloons and happy birthday digital format లా ఇక్కడ మొత్తం మెరుస్తుంది. ఫొటోస్ దిగడానికి అయితే పీక్స్ లెవెల్ ఉంటుంది. మంచిగా మన దోస్తులతో వచ్చి మంచిగా బర్త్డే చేసుకొని ప్రశాంతంగా పార్టీ చేసుకొని వెళ్ళొచ్చు. ఆ ఫెసిలిటీ కూడా ఇక్కడ ఉంది. మనం ప్రజెంట్ సెకండ్ ఫ్లోర్ ఉన్నాం. అంటే మొత్తం రెనోవేట్ చేశారు మామ్స్ కిచెన్ ని. టోటల్ అంబియన్స్ అన్ని డిఫరెంట్ చేశారు. మనం ఇప్పుడు డైనింగ్ హాల్కి వెళ్దాం సెకండ్ ఫ్లోర్ లో. ఒకసారి చూడండి ఏ లెవెల్లో చేసిండ్రో. మనం మిడిల్ సెక్షన్ లో ఉన్నాం మామ్స్ కిచెన్ లో. ఇది డైనింగ్ హాల్. మొత్తం అంబియన్స్ ఇక్కడ మొత్తం డిఫరెంట్ ఉంటాయి. డార్క్ డార్క్ థీమ్లు ఉన్నాయి మొత్తం. ప్లస్ డైనింగ్ ప్లస్ ఇక్కడ మండి సెక్షన్ కూడా న్యూ ఇంట్రడ్యూస్ చేశారు. డిఫరెంట్ ఉంది మొత్తం థీమ్ అంతా. అంటే అందరు ఈయన కూర్చొని మంచిగా ప్రశాంతంగా పార్టీస్, ఫ్రెండ్స్ వస్తే మాత్రం మంచిగా మండీస్ ట్రై చేయొచ్చు. మనకు ఆల్రెడీ మన కో యూట్యూబర్ అల్లరి అల్లరి ఎప్పుడు యూట్యూబ్ లో ఉండే జాయ్ఫుల్ జ్యోతి మేడం గారు కూడా ఇక్కడనే ఉన్నారు. వాళ్ళ సార్ కూడా ఉన్నారు, అజయ్ సార్ కూడా.
హాయ్.
మొత్తం ఇక్కడ మామ్స్ కిచెన్ లో స్పెషల్ వెజ్ బిర్యానీ ట్రై చేస్తున్నారు. ఎట్లుంది మేడం మీరు ట్రై చేస్తున్న వెజ్ బిర్యానీ?
చాలా బాగుంది. మేము వెజ్ అండ్ మష్రూమ్ ఆర్డర్ చేసుకున్నాము. మష్రూమ్ బిర్యానీ చాలా బాగుంది.
సార్ మీరు చెప్పండి.
ఒకసారి మీరు కూడా వచ్చి విజిట్ చేసి చూడండి.
This is mandi section. మనకు మన ఆదిలాబాద్లో కొంచెం డిఫరెంట్గా స్టార్ట్అప్ చేసారు. మంచి ఒక 2-3 బ్యాచ్లు ఆరామ్స్ వచ్చి కూర్చొని మండిని టేస్ట్ చేసి వెళ్ళొచ్చు. మనకు సైడ్ వ్యూ కూడా బాగుంది. మనకు సిటీ వ్యూ మొత్తం ఇక్కడ నుంచి వాచ్ చేయొచ్చు. అంబియన్స్ కూడా బాగా ప్లెజెంట్గా ఉన్నాయి. మంచిగా ఏసీ, చాలా డిఫరెంట్గా కాన్సెప్ట్ అయితే చాలా డిఫరెంట్గా ఉంది. మనకు చూద్దాం ఏ విధంగా ఉంది.
సార్, మేమైతే ఒక 5 ఇయర్స్ నుంచి చూస్తున్నాం మామ్స్ కిచెన్ అంటే టాప్ మోస్ట్ రెస్టారెంట్. అన్నీ బాగానే ఉంటాయి డిషెస్ అన్నీ. మరి మీ ఎక్స్పీరియన్స్ ఏ విధంగా ఉంది ఆ 5 ఇయర్స్ నుంచి?
చాలా బాగుందండి. ఇది స్టార్టింగ్ ఇప్పటికీ 5 ఇయర్స్ అవుతుంది. కానీ ఆదిలాబాద్లో మాకైతే ఇది చాలా బాగా నచ్చింది. ఎప్పుడు కూడా మాది ఏ పార్టీ ఉన్నా ఏ వెకేషన్ ఉన్నా ఫస్ట్ మాకు గుర్తొచ్చేది ఏంటి అని అంటే Mom's Kitchen Restaurant. వీళ్ళు పేరు పెట్టినట్లుగానే మన ఇంట్లో అమ్మ ఏ విధంగా చేస్తుందో అంత మంచి టేస్ట్ అనేది ఉంటుంది. ఈ 5 ఇయర్స్లో ఎక్కడ కూడా టేస్ట్ అనేది తగ్గలేదు. ఇంకా ఈ మధ్యలోనే వీళ్ళు మంచి మాడిఫికేషన్స్ తీసుకొచ్చిండ్రు కాబట్టి హోటల్ ఏ విధంగా ఉంటుంది అంటే మన ఆదిలాబాద్లోనే ఒక హైదరాబాద్ సిటీలో మనం ఉన్నామా అనే అంబియన్స్ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఆదిలాబాద్ వచ్చిన వాళ్ళు ఇక్కడ ముఖ్యంగా కుండ బిర్యానీ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. ఒక్కసారి టేస్ట్ చేస్తే మనం హైదరాబాద్ బిర్యానీ ఏ విధంగా ఫేమస్, ఇక్కడ కుండ బిర్యానీ అనేది చాలా ఫేమస్.
మీ పేరు సార్?
నా పేరు జగదీష్, ఇక్కడనే లోకల్. చాలా అద్భుతంగా ఉంటాయి టేస్టులు కూడా. మీరు ఒక్కసారి విజిట్ చేయండి, చాలా సూపర్గా ఉంటాయి.
సార్, మరి మీరు అన్నట్టు డిషెస్ అయితే ఈ విధంగా ఉన్నాయి, మరి ప్రజలకు తగ్గట్టు రేట్లు ఉన్నాయా?
చాలా అందుబాటు రేట్లు ఉంటాయి. సామాన్య మానవుడు కూడా తినే విధంగా చాలా అద్భుతంగా ఉంటాయి. తక్కువ ప్రైస్ తోటి మనం ఇప్పుడు హైదరాబాద్ లాంటి సిటీలలో తినాలి అని అంటే ఇదే బిర్యానీకి మనం 1000 రూపీస్ అట్లా కాస్ట్ చేయాల్సి ఉంటుంది. కానీ ఇక్కడ తక్కువ కాస్ట్ తోటి మంచి టేస్ట్, డెలీషియస్ ఫుడ్ ఉంటుంది. ఒక్కసారి మీరు కనుక ఈ బిర్యానీని కనుక టేస్ట్ చేయగలిగితే, ముఖ్యంగా ఎవరైతే శాకాహారులు ఉంటారో వాళ్ళు వెజ్ బిర్యానీ ఒకసారి వన్స్ వచ్చిందంటే మీరు అడిక్ట్ అయిపోతారు. నేను చెప్పడం కాదు, మీరు ఒక్కసారి టేస్ట్ చేయండి, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది.
సార్, ఈసారి మరి కొత్తగా మండి ట్రై చేస్తారు, మండి ఏ విధంగా ఉంది? మీరు ట్రై చేసిండ్రు ఇప్పటివరకు మండి?
అవునండి, స్టార్టింగ్ ఇది స్టార్ట్ అయిన ఫస్టే మేమే వచ్చినాం. ఎందుకంటే వాళ్ళు రెగ్యులర్గా వచ్చే కస్టమర్లం కాబట్టి మాకు చెప్పిండ్రు. మేము స్టార్టింగ్ చూసినాము, చాలా బాగుంది మండి కూడా, మంచి టేస్టీగా ఉంది మండి కూడా. ఇక్కడ వచ్చే కస్టమర్లు వన్స్ ఇక్కడ టేస్ట్ చేసిండ్రు అని అంటే మళ్ళీ వేరే దగ్గరికి వెళ్ళరు, అంత బాగుంటుంది ఇక్కడ టేస్ట్.
సార్ చెప్పినట్టే నేను కూడా వెజ్ బిర్యానీ ఫ్యాన్. ఆదిలాబాద్లోనే the best special veg biryani. Adilabad కాదు, నేను హైదరాబాద్లో కూడా చాలా టేస్ట్ చేసిన. ఈ వెజ్ బిర్యానీ మాత్రం టేస్ట్ ఎక్కడ దొరకదు మనకు. మనకు మామ్స్ కిచెన్లో ఇది థర్డ్ ఫ్లోర్లో బంకెట్ హాల్ ఇది ఒకటి, మన కింద జనరల్ డైనింగ్ హాల్, మళ్ళీ మిడిల్లో సెకండ్ ఫ్లోర్లో వచ్చేసరికి మనకు ఫ్యామిలీ సెక్షన్ ప్లస్ మండి సెక్షన్ కూడా స్టార్ట్ చేశారు. మొత్తం ఇది మన పైన మనకు పార్టీస్ చేసుకోవడానికి స్పెషల్గా బర్త్డేస్ కానీ ఇంకొందరిని ఇన్వైట్ చేస్తే ఇబ్బంది పడతాం కదా, కింద ఒక 10 మెంబర్స్ పెడతారు. ఇక్కడ మనకు టోటల్ ఒక 100 మెంబర్స్, ఇంకా 100 కన్నా ఎక్కువనే పడవచ్చు. గ్రాండ్ థీమ్ తోటి ఒక బంకెట్ హాల్ని క్రియేట్ చేశారు. డిఫరెంట్గా ఉంది. మనకు నచ్చిన థీమ్ని ఆడ ప్రజెంట్ చేసి బర్త్డేని ఇంకొంచెం గ్రాండ్గా తీసుకెళ్ళచ్చు. ఒక్కసారి అటు సైడ్ లుక్ చేసుకోండి.
నచ్చిన థీమ్ని ఇక్కడ ప్రజెంట్ చేసి పిల్లలకు నచ్చిన విధంగా ఆల్రెడీ ఇక్కడ ఒక బర్త్డే జరిగింది. మంచిగా కేక్ని డెకరేట్ చేసి మనకి ఏదైనా కేక్ అనే కాదు ఏదైనా కానీ మనకాడ సైడ్ వ్యూ కూడా గ్లాస్ తోటి మొత్తం ఫిట్ చేసింది. మొత్తం వెహికల్స్ వెళ్తూ ఉంటే పీక్స్ లెవెల్ ఉంది చూడడానికి అయితే. మనకు సైడ్ వ్యూ కానీ మంచిగా బర్త్డే థీమ్ కానీ ఎనీ థీమ్ మనం ఇక్కడ బంకెట్ హాల్లో మనకు నచ్చింది చేసుకోవచ్చు. చాలా బాగుంది. హోటల్ని మొత్తం రెనోవేట్ చేసారు. సో మనకు ఇప్పుడు అన్న మొత్తం మన హోటల్లో ఉన్న యాంబియన్స్ కానీ ఫుడ్ ఏమేమి కొత్తగా ఇంట్రడ్యూస్ చేసారు, మండి సెక్షన్ ఏ విధంగా ఉంది, ground floor, middle floor, top floor ఏ విధంగా మొత్తం ప్రజెంట్ చేసినో మనకి ఇప్పుడు మొత్తం చెప్తాడు ఏ విధంగా ఉందనేది.
Welcome to Mom's Kitchen. నేను మీ కార్తిక్. అందరికీ తెలుసు, ఆదిలాబాద్లో మామ్స్ కిచెన్ రెస్టారెంట్ గత 5 ఇయర్స్ నుండి నడుపుతున్నాము. పట్టణ ప్రజలకు మమ్మల్ని ఆదరిస్తున్నందుకు వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు. గ్రౌండ్ ఫ్లోర్లో, ఫస్ట్ ఫ్లోర్లో డైనింగ్ ఏర్పాటు చేశాము. దానితో పాటు పార్టీలు చేసుకోవడానికి, బర్త్డే పార్టీ చేసుకోవడానికి సెకండ్ ఫ్లోర్లో బ్యాంక్వెట్ హాల్ని ఏర్పాటు చేశాము. వీటితో పాటు అందరికీ తెలిసింది, పాట బిర్యానీ అంటే మామ్స్ కిచెన్లో దొరుకుతుంది, చాలా బాగా దొరుకుతుంది. దానికి అదనంగా కొత్త డిషెస్ని ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. ఈ సందర్భంగా 5th anniversary సందర్భంగా మా రెస్టారెంట్ తరపు నుంచి ప్రతి ఒక్క ఆదిలాబాద్ కస్టమర్ ప్రజలకు 5% డిస్కౌంట్ ఇద్దామని ఫిబ్రవరి 11th నుంచి మార్చ్ 20 వరకు ఫిఫ్త్ యానివర్సరీ సందర్భంగా 5% డిస్కౌంట్ ఇవ్వబడుతుంది. ఆన్లైన్ సర్వీస్లో స్విగ్గీ, జొమాటో, హోమ్ డెలివరీ, ఫ్రీగా హోమ్ డెలివరీ చేయొచ్చు. మన దగ్గర ఆదిలాబాద్ ప్రజలకు ఎక్కడున్నా కానీ కాల్ చేస్తే మా సర్వీస్ అవైలబుల్ ఉంటుంది.
కూడా మొత్తం ఇక్కడ మామ్స్ కిచెన్లో స్పెషల్ వెజ్ బిర్యానీ ట్రై చేస్తారు.
హాయ్,
ఎట్లుంది మేడం మీరు ట్రై చేస్తున్న వెజ్ బిర్యానీ?
చాలా బాగుంది. మేము వెజ్ అండ్ మష్రూమ్ ఆర్డర్ చేసుకున్నాము. మష్రూమ్ బిర్యానీ చాలా బాగుంది.
సార్ మీరు చెప్పండి ఎట్లుంది సార్ మీరు?
ఒకసారి మీరు కూడా వచ్చి విజిట్ చేసి చూడండి.